Breaking చూస్తున్నాం. జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా దీపక్ రెడ్డిని కమలం పార్టీ అధిష్టానం ఖరారు చేసింది. జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్స్ లో ఇప్పటికే బీజేపీ అభ్యర్థి పేరు ఖరారు కాలేదు. ఇప్పుడు ఖరారు చేసింది దీపక్ రెడ్డి పేరును ఖరారు చేస్తూ అధిష్టానం ప్రకటించింది. బ్రేకింగ్ మనం చూస్తూ ఉన్నాం. దీంతో దీపక్ రెడ్డి నామినేషన్ కూడా దాఖలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఇవాళ లేదా రేపు అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్, జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా దీపక్ రెడ్డి పేరు ఖరారు చేసింది అధిష్టానం. ఎప్పుడు నామినేషన్ దాఖలు చేసే అవకాశం ఉంది? అప్డేట్స్ ఏంటి?
ఎస్, మనం చూసుకోవచ్చు, బీజేపీ జూబ్లీహిల్స్ అభ్యర్థిగా దీపక్ రెడ్డి పేరును ఖరారు చేసింది. ముందు నుండి ఊహించినట్టుగా దీపక్ రెడ్డి పేరునే అధిష్టానం ఫైనల్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అనేక మంది ఆశావాహులు పోటీ పడినప్పటికీ కూడా గతంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గతంలో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి దీపక్ రెడ్డినే ఉప ఎన్నికల్లో కూడా ఆయన పేరునే ఖరారు చేస్తూ ఆయన అభ్యర్థిత్వానే ఫైనల్ చేస్తూ ప్రకటించినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత ఎన్నికల్లో ఆయన దాదాపు ఇరవై ఐదు వేలకు పైచిలుకు ఓట్లను ఆయన సాధించడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన నాయకత్వంలోనే దాదాపు డెబ్బై వేలకు పైగా ఓట్లను బీజేపీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ సందర్భంగా కూడా సాధించినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే మరోసారి ఆయనకే టికెట్ ఖరారు చేస్తూ ప్రకటించినటువంటి పరిస్థితి కనబడుతుంది. చాలామంది జూబ్లీహిల్స్ టికెట్ కోసం బీజేపీ నుండి పోటీ పడినప్పటికీ కూడా అధిష్టానం దీపక్ రెడ్డి వైపే మొగ్గు చూపినటువంటి పరిస్థితి కనబడుతుంది. బీసీ ఈక్వేషన్, అదేవిధంగా మహిళా ఈక్వేషన్ అంటూ కూడా చాలామంది తమ అభ్యర్థాన్ని అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలంటూ కూడా జాతీయ నాయకత్వానికి రిక్వెస్ట్ పెట్టుకున్నటువంటి సందర్భం అయితే చూసుకోవచ్చు. అయితే అయినప్పటికీ కూడా దీపక్ రెడ్డి పేరునే జాతీయ నాయకత్వం పరిగణలోకి తీసింది, ఆయననే ప్రకటించినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే పూర్తిగా కూడా కిషన్ రెడ్డి నేతృత్వంలో సికింద్రాబాద్ పార్లమెంట్ కావడంతో సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నియోజకవర్గంలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉండడంతో కిషన్ రెడ్డిని పూర్తిగా నమ్ముకుని ఆయన పనిచేయడం, బి అదేవిధంగా హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా ఉండడం కూడా ఆయనకు ఇప్పుడు కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇటు చంద్రబాబు తోటి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పవన్ కళ్యాణ్ తోటి ఉన్నటువంటి సత్సంబంధాలు కూడా ఆయన గెలుపుకు ఉపయోగపడతాయన్న ఆలోచనలు ఆయనే ఉన్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో ఇటు booth కమిటీలను అదేవిధంగా డివిజన్ ఆఫీసులను ఓపెన్ చేసుకొని క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి దీపక్ రెడ్డి ఖచ్చితంగా నాకు విజయ అవకాశాలు ఉంటాయన్న ధీమాతో అయితే ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే చూసుకోవచ్చు.
Okay
అయితే మొత్తంగా ఇటు అనేక మంది ఆశావాహులు, ఇటు ఆకుల విజయ్ అయితేనేమి, కీర్తిరెడ్డి అయితేనేమి, మాధవిలు అయితే అయితేనేమి, చివరి నిమిషంలో తెరపైకి వచ్చినటువంటి మరికొన్ని పేర్లు అయినప్పటికీ కూడా దీపక్ రెడ్డిని ఫైనల్ చేస్తూ ఈరోజు ప్రకటించినటువంటి సందర్భం అయితే మనం చూడవచ్చు.
రైట్.